యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. నా గొర్రెలు నా స్వరము వినును. అందరూ చెప్పండి, నా గొర్రెలు నా స్వరము వినును. ఇప్పుడు మరియా అనగానే ఆ స్వరాన్ని ఏం చేసింది? ఈమె గుర్తు పెట్టేసింది. చప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ఎందుకంటే మరియా గొర్రె ఏ స్వరాన్ని వింది? యేసయ్య స్వరాన్ని వినేసింది, గుర్తుపెట్టేసింది. స్వరాన్ని గుర్తుపట్టడం, శబ్దాన్ని గుర్తుపట్టడం చాలా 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 విలువైన అంశం. కారణం ఏంటంటే యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంది, అమ్మా ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలములో సమాధుల్లోనున్న వారందరూ ఆయన శబ్దాన్ని విని పునరుద్ధాన శక్తికి బయటకు వస్తారు. మేలు చేసిన వారు మేలు పునరుద్ధానానికి వస్తారు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి బయటకే వస్తారు. దేవుని స్తోత్రం కలగ. ఏ విని వస్తారు చెప్పండి? ఏ విని వస్తారు? ఆయన శబ్దము. చెప్పండి, ఏ విని వస్తారా? ఆయన శబ్దం విని అందరూ వస్తారు బయటకి. కానీ ఎవరైతే యేసు స్వరం గుర్తుపెట్టి వస్తారో వాళ్ళందరూ యేసే రాజ్యానికి వెళ్ళిపోతారు. చెప్పలు కూడా దేవుని స్తోత్రం. యేసు స్వరాన్ని విని యేసు యొక్క శబ్దాన్ని గుర్తుపెట్టిన వాళ్ళందరూ యేసు ఇచ్చే రాజ్యానికి వెళ్ళిపోతే, యేసు శబ్దాన్ని గుర్తుపెట్టిన వాళ్ళందరూ మంట రాజ్యానికి వెళ్ళిపోతారు, నిత్యాగ్నికి. దేవునికి స్తోత్రం కలాగా, హల్లెలూయా. అయితే ఎక్కడ ఉన్నా కానీ నువ్వు ఏం గుర్తుపట్టవలసిన వారు ఉన్నావంటే, మనం ఏం గుర్తుపట్టాలంటే ఆయన స్వరాన్ని గుర్తుపట్టాలి. ఒకసారంట రాత్రి సమయాల్లో అలా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయాడు. అలా ఆయన మళ్ళీ నైట్ పన్నెండు గంటల దాకా రాడు. ఒక భార్య భర్తలు ఉన్నారు. ఆ భార్య భర్తలు ఇద్దరు చక్కగా జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. భర్త రాత్రి కూడా డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఆ టైం ప్రకారం ఎప్పుడో వస్తాడు. ఎప్పుడు వస్తాడంట? డ్యూటీ అయిపోయిన తర్వాత ఎప్పుడో వస్తాడు. సరే, ఈలోపు మధ్యలో ఎవరో వచ్చారు, తలుపు కొడుతున్నారు. తలుపు కొడుతుంటే ఆమె లేచింది. లేచినప్పుడు వింటా ఉంది. ఏమంటా ఉంది? తలుపు కొట్టేది ఎవరు? రాత్రులు ఎవరు పడితే వాళ్ళు తలుపు కొట్టి తలుపు తీసేస్తావా? తీసేస్తావా? కొంపలు అంటుకుపోతాయి. ఏం చేయాలి? అందుకని తలుపుకి ఎంత బెజ్జమాట ఆడతారు.
గుర్తుందా? టిక్కుమని బయటలాగి ఎవరో అని చూస్తావు. అందుకని బలి వచ్చేదా తలుపు చేస్తామంటే తలుపుకి ఎంత బెజ్జి వెంట తీసి ఎవరండి అంటారు. ఇప్పుడు సీసీ కెమెరాలు వచ్చినాయి కదా, ఇంకా బెస్ట్ అయిపోయింది. లోన్ చూస్తారు, అలా నొక్కుతాడు, అమ్మో వీడు మనవాడు కాదు అంటారు. అలా కాకుండా మీ ఆయన కనుక వచ్చాడు అనుకుంటారా, ఎవరు కనుక మీ ఆయన కనుక వచ్చానుకో ఈ తలుపు ఇవన్నీ తీయడాలు ఉండవు. ఏమండి వచ్చేస్తాను ఉన్నపాటు డబ్బులు తీసిపోయి వెళ్ళిపోయి ఏం చేస్తావు? తలుపు తీసేస్తావు. కానీ నువ్వు ఎవరి శబ్దాన్ని విన్నావు మరి? మీ ఆయన స్వరం నీకు తెలుసు. దేవుని స్తోత్రం కలాగా, హల్లెలూయా. అలాగే ప్రభు సడన్గా వస్తాడు. వచ్చినప్పుడు మనకి ఎవరి స్వరం అని తెలియాలి? దేవుని స్వరం మనకు బాగా. అందుకని ఒక ఆయన అంటాడు, వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు, నా హృదయారణ్యములో నే కృంగిన సమయములో, నా హృదయారణ్యములో నే కృంగిన సమయములో వినిపించుచున్నదే కేక నాకు. నాకు బలము ఉన్నంత వరకు చేయలేదు నీ సేవను, నాకు బలము చేయలేదు, బలమంతా పోయాక, గట్టిగా బలమంతా పోయాక చెయ్యాలని ఉంది నీ సేవను, నే చెయ్యాలని ఉంది ఉన్నదే కేక నాకు, నా హృదయారణ్యంలో నే కృంగిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్వరాన్ని గుర్తుపట్టేది ఎవరంటే గొర్రెలు. చెప్పండి ఏంటంట అది? అంటే ఇప్పుడు నువ్వు ఎలా ఉండాలి? గొర్రెగానే ఉండాలి. మేకగా ఉండడానికి అవసరత లేదు. మేకల పోలి ఉండొద్దు. ఏం పోలి ఉండాలి? గొర్రెల పోలి నడుచుకోండి. శబ్దాన్ని ఉంది వెంటనే ప్రత్యక్షమైనటువంటి ఆ యొక్క శబ్దంలో ఉన్నటువంటి ఆ దేవుణ్ణి చూసింది. వెంటనే సాగిలపడే ప్రయత్నం చేసింది. ఆయన అన్నాడు, అమ్మా ముట్టుకోవద్దు, నేను తండ్రి దగ్గరికి వెళ్ళి రావలసి ఉన్నది. దేవునికి స్తోత్రం కలాగ. సార్ నెంబర్ వన్, నిలిచి ఉన్నటువంటి మరియకు మొదటి ప్రత్యక్షత. చెప్పండి, నిలిచి ఉన్న వారికి, చెప్పండి, నిలిచి ఉన్న వారికి మొదటి ప్రత్యక్షత. మరి పరిగెత్తుకెళ్ళిపోయిన వాళ్ళకి, పరిగెత్తుకు వెళ్ళిన వాళ్ళకి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆ కిందకు వస్తే ఆ వెళ్ళిన వారికి గలిలయ ప్రాంతంలో అక్కడ ఆయన వారికి ప్రత్యక్షపరుచుకున్నాడు. అంటే నిలిచి ఉంటేనేమో మొదటి ప్రత్యక్షత, పరిగెత్తుకెళ్ళిపోతేనేమో రెండో ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం కలాగా. అందుకనే బైబిల్ గ్రంథంలో ప్రతిసారి ప్రతిసారి నిలిచి ఉండాలి, నిలిచి ఉండాలి అని చెప్తాడు. విశ్వాసములో నిలిచి ఉండండి, ప్రార్థనలో నిలిచి ఉండండి, సంఘములో నిలిచి ఉండండి, ప్రేమలో నిలిచి ఉండండి, సత్యములో నిలిచి ఉండండి, ప్రతి విషయంలో నిలిచి ఉండండి, క్రీస్తు వాక్యమందు నిలకడగా ఉండండి. అన్ని విషయాల్లో మీరు నిలిచి ఉంటేనే ఫలము, లేకపోతే మంట. చెప్పండి, నిలిచి ఉంటే ఫలము, లేకపోతే పాతాళము. కాబట్టి నిలిచి ఉండాలి. అబ్రహాం విషయంలో అదే చూసాం ఒకసారి. అబ్రహాం విషయంలో ఆదికాండ గ్రంథము పద్దెనిమిదో అధ్యాయంలో ముగ్గురు దేవదూతలు అక్కడ ప్రత్యక్షమైనప్పుడు అబ్రహాము పరిచర్య చేసే విషయంలో పరుగు పరుగున భార్య దగ్గరికి వెళ్ళి భార్య చేత వంట అన్ని అన్ని ఇచ్చి వంట సామాగ్రి అంతా తెమ్మని చక్కగా ఆ లేత దోన తీసుకొచ్చి ఆ పిండిని తీసుకొచ్చి ఆమెకిచ్చి వంట తయారు చేసి పెట్టమన్నప్పుడు ఆమె చక్కటి వంట చేసి తయారు చేసి అబ్రహాం చేతులు పెడితే అబ్రహాం అన్ని తీసుకొచ్చి దేవతా దూతలకు, అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ రూపాల్లో ఉన్నటువంటి దేవతల దగ్గర దూతల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ ముందు పెట్టి అలా నిల్చుని తినే వాళ్ళందరం చూస్తాడట. దేవుని స్తోత్రం కలాగ. తింటూ ఉన్నటువంటి ఆ త్రిత్వ దేవుని యొక్క స్వరూపతలో ఉన్నటువంటి దేవదూతలకు భోజనం పెట్టి అక్కడ నిలిచి ఉండెను అని ఉంది. ఏం చేస్తాడంట? అక్కడ నిలిచి ఉన్నాడు. చాలా సందర్భాల్లో మనం కూడా, మీరు కూడా మీ కుటుంబాల్లో ఎవరైనా వచ్చినప్పుడు ఏం చేస్తారు? భోజనం పెట్టి భోజనం పెట్టి వెళ్ళిపోతారా? కొన్ని కొన్ని సందర్భాల్లో చాలామంది అలాగే భోజనం పెట్టి వెళ్ళిపోతారు, కనపడరు. మళ్ళీ ఏమంటారేమో, మళ్ళీ పెట్టమంటారేమో, మళ్ళీ తెమ్మంటారేమో, అడ్రస్ కనపడరు మనకి. మీరు కూడా ఎక్కడైనా భోజనం పెడితే ఏం చేయాలి? సాంబార్ వేసుకుంటారా, పప్పు వేసుకుంటారా, పెరుగు వేసుకుంటారా, నెయ్యి వేసుకుంటారా అడగండి. అడిగి వాళ్ళకి ఆతిథ్యాన్ని తగినట్లుగా నిలిచి ఉన్నాడు కనుకనే శారమ్మ గర్భములో నిలిచిపోయినటువంటి ఆ తత్వాన్ని దేవుడు దొర్లించాడు. చప్పలు కూడా దేవుని స్తోత్రం చెప్దాం. అబ్రహాము నిలిచే భోజనం పెడితే భార్యలో నిలిచిపోయినటువంటి స్త్రీ తత్వం ఏదైతే ఉందో గర్భఫలము, మూతబడినటువంటి గర్భము ఒక్కసారిగా ఓపెన్ అయిపోయింది. చప్పట్లో నిలిచిపోయాడు కాబట్టి ఏం జరిగింది ఇక్కడ? తొంభై సంవత్సరాల నుంచి లోపల ఒడులు పోయి ఒడులు పోయి ఉన్నటువంటి గర్భము ఏమైంది? గర్భాశయం ఆ ఋతుస్రావానికి సిద్ధమైపోయింది. హల్లెలూయా.
యాభై సంవత్సరాలు దాటితేనే మట్లు ఉడికిపోతాయి స్త్రీలకి. ఇంకా గర్భఫలం పనిచేయదు, గర్భాశయం పనికిరాదు. యాభై దాటేసింది, అరవై దాటేసింది, డెబ్బై దాటేసింది, ఎనభై దాటేసింది, తొంభై దాటేసింది, తొంభై పైనే దాటేసింది, వందలోకి వచ్చేసింది. వందలోకి వచ్చిన తర్వాత కూడా ప్రారంభమైందంట. ఏంటది? ఋతుచక్రం. దేవునికి స్తోత్రం కలాగ. ఏ స్త్రీకైతే ఋతుచక్రం క్రమంగా ఉంటుందో ఆ స్త్రీకి ఎవరు వస్తారా? ఏమో మాకు తెలదు, మేము స్త్రీలైతే కదా పిల్లలు వస్తారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఋతుచక్రం సరిగ్గా లేకపోతే పిల్లలు. అందుకనే డాక్టర్ అమ్మగారి దగ్గరికి వెళ్ళగా వెళ్ళగానే ఏమంటది? డేట్ ఎప్పుడు వచ్చిందమ్మా, నీకు ఎప్పుడు డేట్లు క్రమంగా అవుతుందా లేకపోతే విడివిడిగా అవుతుందా? ఎందుకు అడుగుతారు? నీ ఆ క్రమంలోనే నీ సంతానం ఉంది. చప్పాలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. అంటే తిప్పివాడు ఎవడా? ఆయన. ఎవరైనా నీ గర్భాశయం తిప్పినా, నీ ఋతుచక్రాన్ని తిప్పినా, దాన్ని ఆపినా, మూసినా, తెరిచినా ఎవడంట? అందుకని గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. నిలిచి ఉన్నాడు గనకనే శారములో నిలిచిపోయినటువంటి ఆ స్త్రీతత్వము ఒక్కసారి ఓపెన్ అయ్యింది. ఆమేన్. కాబట్టి నీలో ముగిసిపోయి ముగించిపోయినటువంటి కార్యక్రమాలు ఏదైనా సాగాలంటే నీవు మరలా ఏం చేయాలి? దేవునిలో నిలవాలి. ఏం చేయాలరా? ఆ దేవునిలో నిలిస్తే నీకేమొస్తుంది? డోర్స్ ఓపెన్ అవుతాయి. చప్పలు కొట్టండి రా. కాబట్టి పరుగులాట వద్దు. ఏమొద్దు? నీవు ఎక్కడికే పరిగెత్తుకో, నీ ఉన్న సంఘంలో నిలిచి ఉండు, నీ ఉన్న ప్రార్థనలో నిలిచి ఉండు, నీ ఉన్న విశ్వాసంలో నిలిచి ఉండు. పరుగు పెట్టావంటే రెండోసారి ఫస్ట్ సారి ఉండదు. నిలిచి ఉంటేనే ఏముంటది మనకి? మంచి ఫలం ఉంటుంది. దేవుని స్తోత్రం కనుక. అందుకనే వాళ్ళందరూ పరిగెత్తుకెళ్ళిపోతే నిలిచి ఉన్నటువంటి ఈమెకు దేవాది దేవుడు ప్రత్యక్షమైపోయాడు. చప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. ఇప్పుడు మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళిన వారికి మళ్ళీ అక్కడికి వెళ్ళాడు ఈయన. అది రెండోసారి అక్కడికి వెళ్ళి వారికి ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆ తర్వాత విషయం చూద్దాం. అంటే టైం లేదు కాబట్టి ఒక మూడు ప్రత్యక్షతలే ఈ రోజు నేర్చుకుందాం. ఎన్ని ప్రత్యక్షతలు? మూడు ప్రత్యక్షతలు. ఒకటి, మొదటి ప్రత్యక్షత మరియకు. ఇప్పుడు రెండో ప్రత్యక్షత చూద్దాం చూడండి పరిశుద్ధ గ్రంథాల్లో నుంచి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం. ఇదిగో ఆ దినమందు వారిలో ఇద్దరు యెరూషలేము నుండి యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయి అని ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన విషయాలు సంభాషించుకొనుచు ఉండిరి. ఎలా చూడండి, యెరూషలేమునకు కొద్ది దూరంలో ఉన్నటువంటి ఎమ్మాయి గ్రామం, ఇద్దరు వ్యక్తులు ఆ గ్రామం నుంచి బయలుదేరి ప్రయాణం చేసి ఆ గ్రామానికి బయలుదేరి ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందులో ఒకరి పేరు రాశారు. ఏం పేరంట?
క్లయోఫా అంట. ఈ క్లయోఫా అనే వ్యక్తి ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తూ యేసుక్రీస్తు యొక్క సిలువను గురించి, యేసుక్రీస్తు సిలువలో మరణించిన విధానాన్ని గురించి సంభాషించుకుంటూ ఉన్నారు. సంభాషించుకుంటూ వాళ్ళు అనుకుంటున్నారంట, అయ్యో యేసు ప్రభు అంత మంచోడు, ఎంతమందికి స్వస్థ ఇచ్చాడు, ఎంతమందికి కళ్ళు ఇచ్చాడు, ఎంతమందికి కాళ్ళు ఇచ్చాడు, ఎంతమంది చచ్చిన వాళ్ళు లేపాడు, కానీ ఆయనే చంపేశారంట్రా అని వీళ్ళిద్దరూ సంభాషించుకుంటూ యేసుక్రీస్తు మీద జాలి చూపిస్తూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటే వాళ్ళ పక్కకే వచ్చాడు ఒక ఆయన. దేవునికి స్తోత్రం కలాగ, హల్లెలూయా. ఏ రూపంలో వచ్చాడో తెలుసా? మారు రూపంలో వచ్చాడట. ఏ రూపమంట? క్రీస్తుగా కాకుండా ఇంకొక వ్యక్తిలాగా వచ్చాడట. వచ్చి వాళ్ళతో కూడా నడుస్తూ, అయ్యా మీరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు అన్నాడట. వీళ్ళు అన్నారు, ఇంకెవరి గురించి అయ్యా? ఈ గలిలయ, సమరయ ఈ ప్రాంతాలన్నీ తిరిగి ఎన్నో అద్భుతాలు చేసిన ఆ యేసయ్యని చంపేశారు కదా, ఆ చంపబడిన యేసుక్రీస్తు గురించే అంటే ఈయన అంటున్నాడు, ఆయన ఆ విధంగా సిలువలో మరణించాలని, ఆ విధంగా సమాధి చేయబడాలని లేఖనాలు లేఖనాలు అన్న వాక్యాలు వాళ్ళతో మాట్లాడి రుజువు చేశాడంట ఆయన. దేవునికి స్తోత్రం కలాక, హల్లెలూయా. వాళ్ళు ఏమనుకున్నారో, అయ్యో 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 ఆయన చనిపోయాడు, ఆయన చనిపోయాడు అని అనుకుంటుంటే, అలా అనుకుంటుంటే ఈయన ఏమన్నాడు తెలుసా? ఆయన ఆ విధంగానే చనిపోవాలని, ఆ విధంగానే రక్తం చిందించాలని లేఖనాలు రుజువు చేయలేదా అని లేఖనాలన్నీ బోధిస్తూ ఉండగా ఈ ముగ్గురు కలిసి నడుస్తూ ఉన్నారు. చేరవలసిన గమ్యస్థానం ఎమ్మాయి వచ్చేసింది. ఎమ్మాయిలో వాళ్ళ ఇల్లు కూడా వచ్చేసింది. వాళ్ళు అన్నారు, యేసయ్యా మా ఇల్లు వచ్చేసింది, నువ్వు మా దగ్గరకు వచ్చాయి, మాతో రా, మాతో కలిసి మీరు భోజనం చేయండి, మాకున్నది మీకు ఇస్తామన్నారు. యేసు ప్రభు వారితో కలిసి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళగానే అక్కడ వాళ్ళకి ఆహారమైన రొట్టెలు ఉంటాయి కదా, ఆ రొట్టె తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టారు. ఆ రొట్టె తీసుకోగానే ఆయన ఏం చేశాడు? ఆ రొట్టె అలా ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అలా విరిచేసరికి వీళ్ళకి అప్పుడు అర్థమైంది. ఏమర్థమైంది? అమ్మ బాబోయ్, ఈయనే మన ప్రభువు. దేవునికి స్తోత్రం కలాగ. అలా ఎత్తి అలా విరవగానే ఆ దృశ్యం చూసి వెంటనే గుర్తుపెట్టేశారు, ఏమని? ఈయనే మన ప్రభు అయిన క్రీస్తు. దేవునికి స్తోత్రం కలాగ, హల్లెలూయా. అలా గుర్తుపట్టగానే అదృశ్యమైపోయాడు ఆయన. దేవుని స్తోత్రం కలాగ, హల్లెలూయా. ఫస్ట్ ప్రత్యక్షతలో శబ్దాన్ని గుర్తుపట్టింది, క్రీస్తు రాజ్యానికి చేరుకుంది. దేవుని స్తోత్రం కలగ. రెండవ ప్రత్యక్షతలో ఆ ఆ లేఖనాలు నేర్చుకున్నారు, ఆ రొట్టె విరుచుట కళ్ళతో చూశారు, వెంటనే గుర్తుపెట్టేశారు. దేవుని స్తోత్రం కలగ, హల్లెలూయా. క్రీస్తు రాజ్యానికి వారసత్వ హక్కును పొందుకున్నారు. అక్కడ వాళ్ళు అనుకున్న శబ్దం చూద్దాం ఒకసారి చూడండి. వీళ్ళిద్దరూ ఆయన మాయమైపోయిన తర్వాత, అదృశ్యమైపోయిన తర్వాత వీళ్ళిద్దరూ అనుకుంటున్నారు, లేఖనాలో ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయాలు మండుచుండలేదా?
దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు సేవకుడు విశ్వాసుల హృదయాల్లో ఏమవ్వాలంటే ఆ మాట వారి హృదయాల్లో మండాలి. నీ హృదయం మండకపోతే మంటలకు పోతావు. నీ హృదయం మండితే పంటలోకి పోతావు. నీ హృదయం మండితే ఎక్కడ పోతావు? పంటలోకి పోతావు. మండకపోతే మంటలోకి పోతావు. దేవుని స్తోత్రం కనుక హృదయం మండాలి. హృదయం మండించుకోండి. దేవుని మందిరానికి వచ్చిన తర్వాత ఏం మండాలి? హృదయం మండాలి. హృదయం ఎంత మండితే అంత స్వస్థత. దేవుని స్తోత్రం కలగ. హల్లెలూయా. కానీ ఆత్మ సంబంధమైన మంట ఎవరికి వస్తుందో వాళ్ళకి దేవుని యొక్క ప్రత్యక్షత వస్తుంది. ఆమేన్. గట్టిగా చెప్పండి ఆమేన్. కళ్ళ ముందు మన సంఘంలో ఎన్ని సాక్ష్యాలన్నా తెలుసా? ఆత్మ ప్రత్యక్షతలు ఎన్ని సాక్ష్యాలన్నా తెలుసా? వరాలతో కూడినటువంటి స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఎన్నో. కాకపోతే అందరూ చెప్పుకున్నట్టు మనం చెప్పుకోం. దేవుని స్తోత్రం కలగ. అందరూ చెప్పుకున్నట్టుగా మనం ఒక స్వస్థ వచ్చినా ఎవరికి మహిమిస్తాం? దేవునికే. ఒక గృహం కట్టుకున్న ఎవరికి మహిమిస్తాం? ఒక వివాహమైన ఎవరికి ఇస్తాం? అంతే. అదే మిగతా సంఘాలకి మనకి ఉన్నటువంటి అద్భుతమైన తేడా. అందుకనే మనం బాగుంటాం. దేవుని స్తోత్రం కలగ. హల్లెలూయా. అయితే ఒకటే స్వరములో ఉన్నటువంటి మాధుర్యాన్ని గుర్తుపట్టినటువంటి మరియాకిచ్చిన దేవుని ప్రత్యక్షత. రెండవది రొట్టె విరుచుటలో లేఖనానుసారంగా వారికి యేసుక్రీస్తు గురించి మరొకసారి బోధింపబడి హెచ్చరించబడినటువంటి ఆత్మ మంటతో కూడినటువంటి క్రీస్తు శక్తి ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం కలగ. ముచ్చటగా మూడవది చెప్పనంటే ఇప్పుడు వెళ్తామన్నమాట. ఇది చెప్పుకుంటే మనకు టైం సరిపోద్ది. పరిశుద్ధ గ్రంథాల్లో నుంచి యోహాను సువార్తలో నుంచి మూడవది ఇరవై అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనం దగ్గర నుంచి పద్ పంతొమ్మిది చదవండి ఒకసారి. పంతొమ్మిదవ వచనం చదవండి. ఆదివారం ఉదయమేమో ఆ మరియకు ప్రత్యక్షమయ్యాడు, ఆ తర్వాత గలిలయలో ప్రత్యక్షమయ్యాడు, ఆ తర్వాత ఎమ్మాయిలో ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత ఇక్కడ ఏం జరిగిందంటే శిష్యులు యూదులకు భయపడి తలుపులు మూసుకొని లోపల సంభాషణ చేస్తూ ఉన్నారు. ఎవరికి భయపడ్డారు? ఎలా చదివి చెప్పండి, ఎవరికి భయపడ్డారు? గట్టిగా చెప్పండి. యూదులకు ఎందుకు భయపడ్డారు? తన అను వారు అనుసరించినటువంటి యేసు ప్రభుని సాక్షాత్తు కళ్ళ ముందు చర్మం ఒలిసేసి, అపహసించి, గేలి చేసి, సిలువలో రక్తం కార్చినట్లుగా చేసి సిలువ మరణానికి అప్పగించారు. కాబట్టి మేము కూడా ఆయన శిష్యులమే కాబట్టి మమ్మల్ని కూడా ఇలాగే చంపేస్తారు అని భయంతో ఏం చేశారంట? తలుపులు వేసుకుని మాకేం తెలియదు అన్నట్టున్నారంట. దేవుని స్తోత్రం కలగ. ఎవరికి తెలియకుండా యేసు ప్రభు లోపలికి వచ్చేసారు. చప్పలు కూడా దేవుని స్తోత్రం చేద్దాం. సరే, లోపలికి వచ్చిన తర్వాత శిష్యులు ఎంతమంది ఉండాలి? పన్నెండు మంది ఉండాలి. అందులో ఒకడేమో అప్పగించేసి ఊరేసుకుని చచ్చిపోయాడు. ఇంకా పదకొండు మంది ఉన్నారు. పదకొండు మంది కూడా ఇక్కడ లేరు.
తోమా గారు అక్కడ లేరు. సరే, యేసుప్రభు వాళ్ళ మధ్యకు వచ్చాడు, మీకు సమాధానం అన్నాడు, మీకు శుభం అన్నాడు, కొన్ని విషయాలు చెప్పాడు, మళ్ళీ అదృశ్యమయ్యాడు. అక్కడ ఎవరైతే లేరో ఆ వ్యక్తి మరలా పది రోజులు పోయిన తర్వాత వాళ్ళతో కలిసి వాళ్ళు మాట్లాడుతుండగా విన్నాడంట. వాళ్ళు అన్నారు, ఏ తెంగరోడా నువ్వు లేవురా, పది రోజుల క్రితం యేసే మా దగ్గరకు వచ్చాడు, తలుపులు వేసి ఉండగానే లోపలికి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం కదా, హల్లెలూయా. ఏమన్నారంట? తలుపులు వేయగా వేసి ఉండగానే ఆయన లోపలికి వచ్చేసాడు. సరే, ఒక ఆవిడ సడన్గా ఆయన వెళ్ళిపోతే వెళ్ళిపోయి పొద్దున్న వస్తానంట. ఏమన్నాడా? ఏమే తలుపులు జాగ్రత్త వేసుకో, పొద్దున్న వస్తానన్నాడంట. ఇవి ఎలాగెలాగనే ఎలా కొట్టిందంట, వచ్చేస్తున్నావా అని వచ్చేసాడు. తలుపేసి ఉంది. ఆడు వెళ్ళిపోయినాడు. ఆడు తినగలకుండా మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. వచ్చేసి అన్నాడంట, తలుపు వేసేటాడికి ఇంకొకడు ఉన్నాడు. ఎవడేడంటే నాకేం తెలియదండి, నేను తలుపెట్టుకున్నాను అందంట. ఏముందంట? నాకేమీ తెలియదండి, అన్ని పుణ్యం అసలు ఏమి, మీరు ఒక మీరు కాక వేరొక ముఖం నాకు తెలియదు, మీరు మా మీరు కాక ఇంకో స్వరం నాకు తెలియదు, ఇంకొక స్వరూపం నాకు తెలియదు, ఇంకొక వాసన కూడా నాకు తెలియదు అని ఓ కొట్టేసుకుంటుందంట. బాబు చచ్చిపోక బాబు నువ్వు వెళ్ళిపోరు అన్నాడు. ఏంటి తలుపెట్టేసుకుని కూడా ఏమంటుంది ఈవిడే? నాకు తెలియదు. దేవుని స్తోత్రం కదా. వీళ్ళు అన్నారు తలుపు వేసున్నా కానీ ఆయన లోపలికి రాగలిగిన వాడు ఒకే ఒక్కడు మన ప్రభు అయినా. ఆయన తలుపు వేసిన వస్తాడు, తలుపు తీసిన వస్తాడు, మూసిన వస్తాడు, వేసిన వస్తాడు, పూసిన వస్తాడు, పోసపోయినా చప్పలు కూడా తెలుస్తుంది. హల్లెలూయా. ఎప్పుడైనా ఎక్కడికైనా రాగలిగిన సమర్థుడు దేవుడు మాత్రమే. హల్లెలూయా. ఏ స్థితిలో ఉన్నా, ఏ సమయమందైనా, ఏ స్థితిలో నీవున్నా కునుకక నిద్రించక నీ వెంటే ఉంటాడు. ఏ సమయమందైనా ఏ స్థితిలో నీవున్నా కునుకక నిద్రించక నీ వెంటే ఉంటాడు. మనసు మార్చుకో యేసుని హృదిని చేర్చుకో, మనసు మార్చుకో యేసుని హృదిని చేర్చుకో. బ్రతుకు మారుతుంది నీ బరువు తీరుతుంది, బ్రతుకు మారుతుంది నీ బరువు తీరుతుంది. చల్లంగా చూస్తాడు దీవెనలిస్తాడు, చల్లంగా చూస్తాడు దీవెనలిస్తాడు. తల్లి మరిచినా తండ్రి మరిచినా విడువని వాడే దేవుడు, నిన్ను విలువని వాడే దేవుడు. చల్లంగా చూస్తాడు దీవెనలిస్తాడు, చల్లంగా చూస్తాడు దీవెనలిస్తాడు. అరే పిచ్చాడా తెంగరాడా, మొన్న వచ్చాడు పది రోజుల క్రితం మళ్ళీ వెళ్ళాడు అని చెప్తుంటే నేను అంటే, మీరు పిచ్చోళ్ళరా, నేను కాదు, మీరు ఆయన పట్టుకొని చూసేశారు, ఎముకలు ఆయన నమ్మేశారు, నేనైతే ఎలా నమ్మను? మరి ఎలా నవ్వుతామంటే ఆయన చేతుల్లో గాయాల్లో వేలు పెడితే తప్ప నేను నమ్మనరా, నేను అంత పిచ్చోని కాదంట. అలా ఆయన చెప్తుండగానే మళ్ళా వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం కలాగా. ఎవరో యేసయ్య మళ్ళా లోపలికి వచ్చాడు. తోమా అన్నాడు. ప్రభువా దా హలరా, ఏదో చూడాలన్నావు కదా, దా ఏ లేదు నీది అన్నాడు. వద్దు బాబు, దా పర్లే, ఏం పర్లే పెట్టు, ఇదిగో నా గాయం, ఇదిగో ఇదిగో నా గాయం, ఇదిగో నా పక్కలో, దా పెట్టి చూడు అన్నాడు. భయం వేసింది. దేవుని స్తోత్రం కలాగా భయపడిపోయాడు. భయపడిపోతే ప్రభు అన్నాడు, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. దేవునికి స్తోత్రం కలాగా. మీరు చూసినా మరా చెప్పండి రా, చూసినా మరా? కాబట్టి మనం ఏమయ్యాము ఇప్పుడు? ధన్యులం. దేవునికి స్తోత్రం కలాగా. వాక్యం వింటున్న మనమంతా, అందుకనే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో ఈ వాక్యమును చదువువాడును వినువాడును దాన్ని గైకొనేవాడు ప్రతివాడును ధన్యుడు. అవిశ్వాసే ఉండదు తోమా, విశ్వాసిగా ఉండని చెప్పాడు. ఎలా ఉండకూడదంట? అవిశ్వాసిగా ఉండొద్దు, విశ్వాసిగా ఉండు అని అక్కడ మాట చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తోమా గారు మన భారతదేశానికి వచ్చారు. మన భారతదేశంలోకి వచ్చి మొట్టమొదటి సువార్త ప్రకటించింది ఎవరు అంటే తోమా గారు. చెప్పండి ఎవరు? వీళ్ళు అంటారు పాపం మన హిందూ సహోదరులు అంటారు, బ్రిటిష్ వాడు వచ్చాడంట, బ్రిటిష్ వాడు వచ్చి సువార్త చెప్పాడంట, బ్రిటిష్ వాడు వచ్చి క్రీస్తుని పరిచయం చేశాడంట, లేకపోతే మన క్రీస్తు తెలియదంట. లేదు లేదు లేదు, ఆ కేరళ, ఆ మద్రాసు, ఆ కింద ప్రాంతం అంతా క్రీస్తు శకం యాభై రెండులో తోమా అనే వ్యక్తి ఇక్కడికి వచ్చాడు. వచ్చి మొట్టమొదటిగా అక్కడ పరిచయం చేస్తుంటే అక్కడ ఉన్న బ్రాహ్మణులందరూ ఆయనతో పోటీ పడ్డారు. ఏ నువ్వు ఇక్కడ చేయడానికి వీలు లేదు, నువ్వు మర్యాదగా వెళ్ళిపోతావా లేకపోతే నేను వేసేయమంటావు అన్నారు. ఓకే, ఇక్కడ మనం ప్రత్యక్షతలో ఉన్నాం. ఈ ప్రత్యక్షతలో తోమా గారు ఆ పరిచయం చేస్తున్నప్పుడు బ్రాహ్మణులతో ఒక పోటీ పెట్టారు. ఏంటంటే, మీరు మీరు ఆరాధించే దైవాలతో ప్రార్థన చేసుకుంటారో, పూజలు చేసుకుంటారో, ఏదో చేసుకుని నేను చెప్పినట్టు చేయండి. ఒకవేళ నేను చెప్పినట్టు కనుక మీరు చేసేస్తే నేను యేసు ప్రభు దేవుడు కాదని విడిచిపెట్టేసి మీ దేవుణ్ణి ఆరాధిస్తాను అన్నాడు. సరే, చాలామంది బ్రాహ్మణులు వచ్చారు. ఏంటి పందెం ఏంటి అన్నారు. ఏం లేదు, ఈ నదిలోకి నేను దిగు, మీరు దిగండి, నీళ్ళు ఇలా పట్టుకోండి, దోశలు ఇలా పైకి చల్లండి, ఈ దోశలు దోశల్లాగానే ఉండాలి, నీళ్లు గాల్లో నిలవాలి. మీరు పూజ చేస్తారో మంత్రం చెప్తారో ఏది చేస్తారో చేయండి. మీరు అందరూ చేసేసి ఆ దోశలు గొయ్యి అలాగా ఉండాలి. సరే, అలా అందరూ అలా పట్టుకుని బ్రాహ్మణులందరూ ఇలా మూసుకుని ఇలా పైకి వేస్తున్నారంట. కారిపోయి కారిపోతున్నా మూతడిపోతుంది. అవుతుందేంటి? నీరు గొయ్యక్క ఉంటుందిరా, అవదు కదా. చాలాసార్లు రకరకాల ఎన్ని మంత్రాలు ఎన్ని మంత్రాలు ఎన్ని శక్తులు అన్ని శక్తుల్ని ఓ పిలిచి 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 గొయ్యాడుతున్నారు, పైకి వేస్తున్నారు, గొయ్యాడుతున్నారు, గొయ్యలేదు, పైన నీళ్ళు లేవు. చివరికి బాబు మా వల్ల అవదో, నువ్వు ఒకసారి ఏదైనా చెయ్యంటే అప్పుడు వెంటనే తోమగారు లేచి రెండు చేతులు పైకెత్తి ఆకాశం అందున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభువా అన్నాడు. ఇలా గొయ్యి తీశాడు. ఇలా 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 తీయగానే ఆ దోస్తుడు అలాగే నీళ్ళు పైకి చల్లితే అలా నీళ్ళు ఆగిపోయినాయి. ఆ గొయ్యి ఎలాగా ఉందో పైన నీళ్ళు.
పెట్టకాదు అనుకున్న వాస్తవాలు అలా జరిగింది. ఆ దృశ్యాన్ని చూసినటువంటి కేరళలో ఉన్న ప్రతి బ్రాహ్మణులో కొన్ని వందల మంది దిగేశారంటారా ఆ గోతులకి. ఏ గొయ్యి అయితే పడిందో ఆ గోతులకి మేము కూడా ఈ గోతులో దిగుతా ఉన్నారంట. దేవుని స్తోత్రం కలాక మేము కూడా ఈ గోతులోనే రక్షణ పొందాం, మేము ఈ నీటిలోనే రక్షణ పొందాం. అందుకని ఇప్పుడు కేరళలో ఉన్న ఎయిటీ పర్సెంట్ అందరూ కూడా క్రైస్తవులే. దేవునికి స్తోత్రం కలాక హల్లెలూయా. ఎవరైనా మొట్టమొదటిగా యేసు గాయాల్లో వేలు పెడితే తప్ప నమ్మనన్నాడు. అలాంటి వాడు భారతదేశంలో చాలా మందిని క్రీస్తులోకి నడిపించినాడు. అందుకనే ఒక స్టాంప్ మన భారత ప్రభుత్వం ఆయన గుర్తించి ఒక స్టాంప్ రిలీజ్ చేశారు, పోస్టల్ స్టాంప్. అవన్నీ సాక్ష్యాలు, చరిత్ర. కాబట్టి ఒకటో ప్రత్యక్షత స్వరాన్ని గుర్తుపట్టే దాంట్లో దేవుని యొక్క శక్తి ప్రత్యక్షత. రెండవ ప్రత్యక్షత చెప్పండి, లేఖనాలు బోధించి హెచ్చరించి హృదయాన్ని మన్నింపచేసినటువంటి దేవుని యొక్క ప్రత్యక్షత. మూడవది అవిశ్వాసముగాను అల్ప విశ్వాసంగాను నలిగిపోతున్నటువంటి తోమా హృదయంలో ఒక అద్భుతమైనటువంటి స్పష్టత ఇచ్చినటువంటి దేవుని ప్రత్యక్షత. దేవుని స్తోత్రం కదా. ఇప్పుడు నీలో కూడా ఏమైనా అవిశ్వాసం, అల్ప విశ్వాసం ఉందనుకోండి, వాక్యం ద్వారా దేవునికి ఏమిస్తాడు? శక్తి యొక్క ప్రత్యక్షత ఇచ్చే నేను రా దేవుని అని చెప్పుకుంటాడు అనమాట. దేవునికి స్తోత్రం కలక. కాబట్టి ఈ విధంగా దేవుడు తన యొక్క శక్తిని, పునరుద్ధాన శక్తి యొక్క ప్రత్యక్షతలు చూపించుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రత్యక్షతల్లో మనం కూడా కొన్ని భాగాలు నేర్చుకుంటున్నాం. ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి, ఇంకా మనం నేర్చుకుందాం. మనమంతా ఎవరంటే we are all learners, నేర్చుకునే వాళ్ళమే. ఎవరు మనం? చచ్చే వరకు నేర్చుకోవాలి. చెప్పండి, ఎంతవరకు నేర్చుకోవాలి? కాబట్టి మీరు కూడా క్రీస్తు పునరుద్ధాన బలాన్ని పొందుకోవడానికి లోకాన్ని ఎలా ఎంచుకోవాలి? ఎలా ఎంచుకోవాలి? పెంటగా. చెప్పండి, ఎలా ఎంచుకోవాలి? పెంటగా ఎంచుకోండి. లోకాన్ని పెంటగా ఎంచుకుంటేనే మనకు పరలోకపు పంట. లోకాన్ని ఇష్టంగా ఎంచుకుంటే మనకు వస్తుంది మంట, అదే లోకంలో తంట. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, నీ ఘనమైన దీవెనకరమైన నామములో వందనాలు, స్తోత్ర. ప్రభువా, ఈ సమయంలో మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు, మీరు ఇచ్చిన శక్తి ప్రత్యక్షతలు బట్టి మీకు వందనాలు. రాబోతున్న దినాల్లో తండ్రి సంఘాన్ని బహుబలంగా బలపరచండి. అలాగే ఈరోజు మరి మోవిస్ బాబు సిప్పోరా వారి కుటుంబం ఏర్పాటు చేసినటువంటి భోజనాల కార్యక్రమాన్ని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించి బలపరచండి. ఈరోజు ప్రభు మీరు అందించిన వర్తమానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అందరిలో ఫలింపచేయండి. నీ స్వరాన్ని గుర్తుపట్టే భాగ్యాన్ని, నీ లేఖనాన్ని అనుసరించే భాగ్యాన్ని, అవిశ్వాసులు కాకుండా విశ్వాసులుగా ఉండే భాగ్యాన్ని మీరే దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తు నామములో మీ అందరికీ.